Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇది లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూషన్ అండి. లాస్ట్ వ్లాగ్లో మేము ట్రిప్కి స్టార్ట్ అయ్యామని చెప్పాను కదా. సో మహాకాళేశ్వర టెంపుల్ చూసుకుని అదంతా కంప్లీట్ అయ్యేసరికి టెన్ ఓ క్లాక్ అయింది. అప్పుడు మేము ఇంకా రాజమండ్రి నుంచి కాకినాడ అయితే స్టార్ట్ అయ్యాము. సో మా నెక్స్ట్ స్టాప్ వచ్చేసి కాకినాడ దగ్గర జీ వేమవరం అనమాట. సో అక్కడ ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. దాన్ని చిన్నజీయర్ స్వామి ఆశ్రమం అని కూడా అంటారు. చాలా బాగుంటుంది. నిజంగా మనం వైకుంఠంలో వెంకటేశ్వర స్వామిని చూస్తే ఎలా ఉంటుందో సేమ్ అదే ఫీలింగు, అలాంటి ముఖద్వారాలతో అలాంటి వాతావరణంలో ఉంటుందన్నమాట. మన భూమి మీద మనం అలాంటిది రేర్గా చూస్తాము. అలా ఉన్న టెంపుల్స్ని మంచిగా ఒక వనంలో అయితే నిర్మించారు. చాలా బాగుంటుంది. నేను దాని గురించి చాలా వీడియోస్ చూసి సెర్చ్ చేసి తెలుసుకున్నాను. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను నెక్స్ట్ ఆ డెస్టినేషన్ రీచ్ అవ్వడం గురించి. అండ్ మేమైతే గూగుల్ మ్యాప్స్ పెట్టుకుని ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. రాజమండ్రి నుంచి ఇంకా స్టార్ట్ అయితే అక్కడికి ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ దాకా జర్నీ చూపిస్తుంది. సో ఇంకా ఓకేలే వెళ్తూ ఉండొచ్చు అలా ప్రశాంతంగా అనుకున్నాము. ఎందుకంటే దారిలో అంతా మంచి పీస్ఫుల్ నర్సరీసే ఉన్నాయి. అండ్ దాంతోపాటు చక్కగా పూల మొక్కలు ఎక్కువగా కనిపించాయి అన్నమాట. అలాంటి లొకేషన్లో ఆగి ఫొటోస్ తీసుకుంటే బాగుండు అనిపించింది, కానీ అప్పటికి ఎండగా ఉంది. సో ఇంకా అక్కడ ఆగిన ఫొటోస్ మంచిగా రావు కదా అన్నట్టుగా ఇంకెక్కడైతే మేము ఆగలేదు. అండ్ ఇటు సైడ్ అంతా కూడా పంటలు లేకపోయినా ఈ మొక్కలు అవి బాగా పెంచుతున్నారనమాట. నర్సరీస్ బాగా ఎక్కువగా ఉన్నాయి. అండ్ వాతావరణం కూడా చాలా బాగుంది. ఈ నర్సరీ గార్డెన్ చూసారా, ఇది ఇంకా చాలా బాగా అనిపించింది నాకు. అంటే ఒకే రకమైన పూల మొక్కలు ఒకే చోట పెడితే మనకు అదొక తోటలా అనిపిస్తుంది కదా. సో ఇక్కడ అదే ఫీల్ కలిగిందనమాట. అన్నీ ఒకే రకమైన జాతి మొక్కలు ఒక్కొక్క చోటే పెట్టారు. సో దానివల్ల చూడటానికి మంచి ఐ ఫీస్ట్లా అనిపించింది. మనం రెగ్యులర్గా ఈ సిటీ లైఫ్ స్టైల్లో, మన బిజీ లైఫ్ స్టైల్లో ఉండిపోయి ఇలాంటివి చాలా మిస్ అవుతూ ఉంటాం కదా. సో పల్లెటూరు సైడ్ ఉండేవాళ్ళంటే మొక్కలను చూస్తే పెద్ద అంతా ఏమనిపించదు, కానీ గ్రీనరీని చూస్తే మన మనసుకి నిజంగానే చాలా హాయిగా ఉంటుందంటండి. ఒక ఇన్నర్ పీస్ అయితే డెవలప్ అవుద్దంట. కానీ సిటీస్లో ఉన్న వాళ్ళకి అది రెగ్యులర్గా పాసిబుల్ అవ్వదు కదా. ఇలా నాకు అన్ని ప్లాంట్స్ని ఒకే చోట చూస్తే భలే రిలాక్సింగ్గా, రిఫ్రెషింగ్గా అనిపించింది. అండ్ రాజమండ్రి నుంచి కాకినాడ వెళ్ళే రూట్ కూడా చాలా వరకు ఇలా పల్లెటూరులతోనే ఉందన్నమాట. సో మాకు కూడా ఇంకా అలసట అది తెలియలేదు. కావాల్సిన చోట ఆగుతూ వాటర్ తాగుతూ వెళ్ళామన్నమాట. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఈ దారిలో ఎక్కడ చూసినా మనం ఇంకా వాటర్ బాటిల్ కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. కూలింగ్ వాటర్ ఉంటాయి కదా, సో అవైతే చలివేంద్రలాగా అరేంజ్ చేశారు. సో ఇంకా అక్కడ కావాలనుకుంటే మనం వాటర్ పట్టుకోవచ్చు. ఆర్ఎల్స్ నార్మల్గా మనకి కొన్ని షాప్స్లో కూడా వాటర్ టిన్స్ అవి పెట్టి వాటర్ లీటర్ నైన్ రూపీస్ అలా సేల్ చేస్తున్నారనమాట. Litre three rupees sorry three rupees అలాగే సేల్ చేస్తున్నారు. సో మేము అలా చాలా చోట్ల తీసుకున్నాం అనుకోండి, ఎందుకంటే జర్నీలో వాటర్ ఎక్కువ అవసరం అవుతాయి కదా. మేము మల్టిపుల్ బాటిల్స్ అయితే ప్యాక్ చేసుకోలే, ఒక చిన్న బాటిల్ ఒక పెద్ద బాటిల్ మాత్రమే తీసుకెళ్ళాము. హ్యాండీగా ఉంటుంది, లగేజ్ ఎక్కువైపోద్ది కదా అన్నట్టుగా. సో ఇంకా దారిలో కావాల్సిన చోటల్లా ఆగడము, ఇంకా వాటర్ కావాలంటే వాటర్ తీసుకోవడం, ఒక్కొక్క చోట కొన్ని చోట్ల అయితే చెరుకు రసం కానీ ఏదన్నా కోకోనట్ వాటర్ కానీ ఇలా మేము తాగుతూ చేతనికి పట్టిస్తూ ఉన్నాం అనమాట. మనం ఎంత ఎంజాయ్ చేస్తూ వెళ్ళినా హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇలాంటి టైంలో మనం అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. మనం మన జాయ్లో ఉంటాము వెళ్ళేటప్పుడు, కానీ ఏంటంటే ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి లేదంటే వన్ అవర్కి ఒక బ్రేక్ తీసుకుని మంచిగా హైడ్రేటెడ్గా ఉండే విధంగా వాటర్ తాగడము, కోకోనట్ వాటర్, చెరుకు రసం ఏదో ఒకటి తీసుకుంటూ ఉండాలి. ఇలా లాంగ్ జర్నీస్ ఏవైనా సరే, బైక్ మీదనే కాదు, బండి మామూలుగా మనం కార్లో ట్రావెల్ చేసినా బస్సులో ట్రావెల్ చేసినా అది మ్యాండేటరీ అనిపిస్తుంది నాకైతే. మేము అలా ప్రికాషన్స్ తీసుకుని త్రూ అవుట్ the journey వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా వాటర్ ఎక్కువగా తాగాము, కోకోనట్ వాటర్ తాగాము అండ్ లస్సీ తీసుకున్నాము వెళ్ళేటప్పుడు అయితే. అండ్ నెక్స్ట్ చెరుకు రసం కూడా తాగామన్నమాట. వీటన్నిటి వల్ల మేము హైడ్రేటెడ్గా ఉండగలిగాము. అండ్ దాంతోపాటు మాకు ఎటువంటి సిక్నెస్ కూడా రాలేదు. సో ఆ ఎండ దెబ్బ కూడా మాకేం తగలలేదనమాట. అంతే, మనం ఎప్పుడు హైడ్రేటెడ్గా ఉండేలా చూసుకోవాలి. మరీ హెవీ ఎండగా ఉన్న ప్లేస్లోకి వెళ్ళకుండా ఉంటేనే మంచిది. మేము వెళ్ళిన రోజు అంత సన్నీగా అయితే ఏం లేదండి, అది మాకు బాగా హెల్ప్ అయిందనమాట. అండ్ జీ వేమవరం టెంపుల్ అయితే మేము అక్కడికి వెళ్ళే దారిలోనే గూగుల్ మ్యాప్స్ పెట్టుకుని వెళ్తుంటే ఆ టెంపుల్ క్లోజ్డ్ అని వచ్చింది నోటిఫికేషను. అసలు నా డిసప్పాయింట్మెంట్కి హద్దే లేకుండా పోయిందనుకోండి. మనం అనుకున్నవన్నీ అవ్వనడానికి అప్పుడప్పుడు మనకు ఒక ఎగ్జాంపుల్ తడుతూ ఉంటుంది కదా మన బ్రెయిన్ని. అలా ఈరోజు అయింది. నేనైతే ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలనుకుంటున్నా. సో ఆన్ the వేలో వెళ్తున్నాం కదా, మహాకాళేశ్వర టెంపుల్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా జీ వేమవరమే, అది కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయాక అప్పుడు లంచ్కి వెళ్దాం అనుకున్నాము. సో కానీ అక్కడ టెంపుల్ అయితే మార్నింగ్ సెవెన్కి ఓపెన్ అయ్యి ట్వెల్వ్ కల్లా క్లోజ్ అయిపోద్దంట. మేము కాకినాడ దగ్గరికి రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా టెంపుల్ క్లోజ్డ్ అని చెప్పేసి ఇంకా నోటిఫికేషన్ వచ్చింది. ఇంకా అది చూసి నేనైతే చాలా డిసప్పాయింట్ అయిపోయాను. కాకపోతే ఏంటంటే మనం ఇంకా కాకినాడ దగ్గరే కాబట్టి ఎప్పుడైనా ఈసారి ప్లాన్ చేసుకోవచ్చులే అని ఇంకా మా హస్బెండ్ చెప్పేసరికి నేను రైట్లే అని ఇంకా నన్ను నేను మోటివేట్ చేసుకున్నాను అనమాట. సో అది అలా క్యాన్సిల్ అయిపోయింది. నాకైతే చాలా డిసప్పాయింటెడ్గా అనిపించింది. సమ్హౌ ఇంకా అలా మేనేజ్ చేసుకుని వెళ్ళిపోయాము. అంతే, ఇంకా మనం అనుకున్న అన్నిసార్లు జరగవు. సో లైట్ తీసుకోవాలి. ఇక్కడ నేను అలాగే లైట్ తీసుకున్నా. అండ్ అక్కడి నుంచి లంచ్ ప్లాన్ ఏంటంటే కాకినాడ సుబ్బయ్య గారి హోటల్ చాలా ఫేమస్ కదండి, చాలామంది వీడియోస్లో రీల్స్లో చూస్తూ ఉండే ఉంటారు. సో నేను కూడా ఎప్పటి నుంచో ఒకసారైనా ఈ ఫుడ్ టేస్ట్ చేయాలని అనుకుంటూ ఉండేదాన్ని. అన్నవరం వెళ్ళిన ప్రతిసారి మాకు ఈ ప్లాన్ ఉండేది, బట్ ప్రతిసారి అది మేము స్కిప్ చేసేసి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. సో లాస్ట్ ఇయర్ అనుకున్నాం కానీ అప్పటికి చేతన్ బాగా చిన్న బేబీ కదా, ఇంకా అలాంటి టైంలో అసలు వర్కౌట్ అందని చెప్పేసి ఇంకా అప్పుడు కూడా ఆగిపోయాము.
Finally ఈ ఇయర్ అయితే ట్రై చేయగలిగాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫుడ్ కన్నా ముందు అవి చూసి చూసి వీడియోస్ ఆ ఎక్సైట్మెంట్ ఎక్కువగా ఉంటుంది కదా. సో అక్కడికి రీచ్ అయ్యేసరికి వన్ అయిపోయింది. ఇంకా వచ్చి ఫేస్ వాష్ చేసుకుని కింద ఫస్ట్ కింద హాల్కి వెళ్ళాము. అక్కడైతే one sixty five rupees meals అంట, నార్మల్ మీల్సే అవి. సో కావాలంటే అవి తీసుకొచ్చన్నారు. ఇదైతే స్పెషల్ మీల్స్ అనమాట. టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. సో టోటల్గా అయితే ఇక్కడ మనకి మొత్తం twenty five type of varieties అయితే ఉన్నాయండి మన లంచ్ ప్లేట్లో. అవేంటంటే కర్రీస్, ఫ్రైస్ అండ్ రోటి పచ్చళ్ళు, తర్వాత మజ్జిగ పులుసు, సాంబారు, రసము, ఇలా ఇవన్నీ. దాంతోపాటు ఒక నాలుగు ఒక రకాల రైస్ ఐటమ్స్ అండ్ రోటీ, దాంతోపాటు పెరుగు ఆవడ ఉంది. అండ్ దాంతోపాటు స్వీట్స్ అయితే ఒక త్రీ టైప్ ఆఫ్ స్వీట్స్, అంటే బూరె వేశారు, తర్వాత బూందీ మిక్స్చర్ లాంటిది ఒకటి వేశారు, అలాగే హల్వా కూడా వేశారనమాట. సో ఇలా టోటల్గా మొత్తం ట్వంటీ ఫైవ్ ఐటమ్స్ వచ్చాయి. పచ్చళ్ళు, పొడులు, పెరుగుతో కలుపుకొని, రైస్తో కలుపుకుని అనమాట. సో ఇలా ట్వంటీ ఫైవ్ ఐటమ్స్ అయితే వచ్చాయి. సో నాకైతే టూ ఫిఫ్టీ రూపీస్కి నాకు అంత ఏం అనిపించలే. అంటే లైక్ అవి నేను చాలా ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళడం వల్ల, లేదంటే మేము ఆ రీల్స్లో చూసిన ప్రభావం ఏమో అర్థం కాలేదు, కానీ అదైతే నాకు అంత ఏమనిపించలే. వెరీ బేసిక్ అండ్ నార్మల్గానే అనిపించింది. టేస్ట్ కూడా ఏమంత సూపర్గా అయితే లేదు, వెరీ బేసిక్ లెవెలే అనిపించింది. అండ్ ఓకే, జనరల్గా మనం ఆ ట్వంటీ ఫైవ్ ఐటమ్స్ టేస్ట్ చేస్తే మనకి ఇంకా హంగర్ సాటిస్ఫై అయిపోద్ది అనమాట. సో అలా అయితే జరిగింది. జెన్యున్గా రివ్యూ చెప్పాలి అంటే అదేమంత ఓవర్ టేస్టీగా అద్భుతంగా అయితే ఏం లేదు. Very basic and normal meals లానే అనిపించింది నాకైతే. అది ఏమీ అంత డిఫరెంట్గా లైఫ్లో ఒకసారైనా ట్రై చేయాలి అనేంతగా ఏం లేదనమాట. వీడియోస్లో అట్లా అలా చెప్తున్నారు కదా, నేను జెన్యున్గా నాకు అనిపించింది చెప్తున్నాను. మీలో ఎవరైనా ట్రై చేశారా? మీకు ఏమైనా అద్భుతంగా అనిపించిందా? నేను ఏమైనా పాయింట్స్ మిస్ చేశానా? అవన్నీ ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో చూస్తూ చూస్తూనే అక్కడి నుంచి లంచ్ చేసి బయలుదేరి అన్నవరం వచ్చేసాము. సో అన్నవరం మాకు కాకినాడ నుంచి చాలా నియర్గా వన్ అవర్లో వచ్చేసాంలేండి. పెద్ద డిస్టెన్స్ కూడా ఏమనిపించలేదు. సో వచ్చేసిన తర్వాత అన్నవరంలో మేమైతే మెట్ల కిందే రూమ్ తీసుకున్నాము. అంటే ఫుడ్కి అంతా అవైలబుల్గా ఉంటుంది కదా అన్నట్టుగా. స్వాగత్ గ్రాండ్ అనమాట మేము తీసుకున్న హోటల్ నేమ్ అయితే. సో రూమ్ కూడా వెరీ బేసిక్ రూమ్ అండి. జస్ట్ మనకి మినిమం ఎమ్యూనిటీస్ ఉన్నాయన్నమాట. ఒక బెడ్, ఏసీ, ఒక టీవీ, ఒక చిన్న టీపాయ్, ఒక చైరు, రెండు వాష్రూమ్స్ అయితే ఇచ్చారు. సో ఒక మిర్రర్ కూడా ఉంది అంతే. కిందే మనకి రెస్టారెంట్ కూడా ఉంది. కావాలనుకుంటే మనం ఫుడ్ కూడా ఆర్డర్ చేసుకున్న రూమ్కి వస్తుంది. ఆర్ ఎల్స్ మనం కిందకి వెళ్ళి రెస్టారెంట్లో కూడా ఫుడ్ టేస్ట్ చేయొచ్చు. అండ్ అది కూడా ప్యూర్ వెజ్ రెస్టారెంట్ అనమాట. అండ్ మెట్లు కిందకి దిగుతాం కదా, అంటే స్వామివారి కొండ నుంచి దిగే మార్గం ఉంటుంది కదా, సో దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉందన్నమాట ఈ హోటల్. సో మేము ఇక్కడ తీసుకున్నాము రూమ్ అయితే. మాకు టూ థౌజండ్ రూపీస్ అయితే కాస్ట్ పడిందండి. ఇక్కడ అన్నవరంలో రూమ్స్ అన్ని చాలా రేట్ ఎక్కువ. కొండపైన ఉంటే ఏంటంటే చేతంతో మాకు ఎప్పుడైనా వెంటనే ఏమైనా అవసరమైనా పదే పదే వెళ్ళడానికి రావడానికి ఉండదు కదా, ఘాట్ రోడ్ కాబట్టి ఇబ్బంది పడతాం అన్నట్టుగా కిందే తీసుకున్నాము. సో నెక్స్ట్ బ్లాగ్లో అన్నవరం వ్రతం అయితే షేర్ చేసుకుంటాను. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.